రక్షకుడు ఎందుకు దిగి వచ్చినాడంటే చీకట్లో ఉన్న నిన్ను వెలుగులోనికి నడిపించడానికి, మహిమ ఆయన మాత్రమే పొందడానికి, నీ మూలముగా ఘనత ఆయన పొందడానికి ఆయన నేడు దిగి వచ్చి ఉన్నాడు. నా చీకటి బ్రతుకు మారాలనే కోరిక ప్రతి ఒక్కరిలో కలిగింది కదా. నేను ఇంకా గుహలో ఉండకూడదని అనుకుంటున్నావు కదా. నేను ఇంకా శవమై ఉండకూడదు కదా. నా కుటుంబం కంపు కొట్టిపోవద్దు, నా పిల్లలు కంపి కొట్టుపోకూడదు. కొన్ని కుటుంబాలకు వెళ్తే ఏమండి, ఆ ఇంటి పేరెత్తిన భయం, వాళ్ళని పలకరిద్దామన్నా ఏమండి ధైర్యం సరిపోదు. ఎందుకనంటే ఆ కుటుంబ పరిస్థితులు అలాగున్నాయి. ఈ రాత్రి ప్రభు నీతో చెప్తున్నాడు, ఈ మాట రాసుకుని వెళ్ళండి, ఓడిన చోట నీవు గెలవబోతున్నావు. చీకట్లో ఉన్న నిన్ను వెలుగులోనికి దేవుడు నడిపించబోతున్నాడు. శాపగ్రస్తమైన నీ బ్రతుకును దేవుడు మార్చబోతున్నాడు. దరిద్రములో ఊరేగుతున్న నీ కుటుంబాన్ని ఆ దరిద్రాన్ని కొట్టివేయడానికి రక్షకుడు దిగి వచ్చున్నాడు.